ఒక సంఘటన, అది చెడ్డది కావచ్చు, అది భయానకమైనది కావచ్చు, అది ప్రమాదం కావచ్చు, కానీ ప్రపంచంలో మనుషులందరూ వాటిలో చిక్కుకోవట్లా. ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రజల్లో ఇద్దరు చచ్చిపోతే, పది మంది చచ్చిపోతే, మూడు వందల మంది చచ్చిపోతే అందరూ ఆ ప్రమాదంలో ఉన్నట్టు కాదు, కొందరే ఉన్నారు. కానీ మిగిలిన వాళ్ళందరూ సంతోషంగా ఉన్నట్టు, మిగిలిన వాళ్ళందరూ ఆనందంగా ఉన్నట్టు, మిగిలిన వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నట్టు. ఆ లిస్ట్లో మీరు కూడా ఉన్నారు. ఇప్పుడు నిన్న మొన్న మనం ప్లేన్ క్రాష్ గురించి మాట్లాడుకున్నాం. ఆ క్రాష్ గురించి మాట్లాడుకుని ఇంక మనుషులందరూ డిప్రెస్ అయిపోయారు, ఇంక విమానాలు ఎక్కకూడదు అన్నట్టు. ఇళ్లలో భోజనం చేసినా కూడా విమానం వచ్చి మీద పడిపోతే మనం చచ్చిపోతాం అన్నట్టు. మరి అలాగైతే మన రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఉంది, రోజు తిరుగుతానే ఉంటాయి, మన మీద నుంచి తిరుగుతాయి కదా, అంటే మన మీద కూడా వచ్చి పడిపోతాయా అంటే మీరు ఆలోచించండి. కోట్లలో ప్రజలు ప్రతిరోజు ట్రావెల్ చేస్తున్నారు, లక్షల్లో విమానాలు ప్రతిరోజు తిరుగుతున్నాయి, అన్నీ పడిపోవు. అర్థమైందా? సేఫ్గా ల్యాండ్ అయ్యే వాళ్ళు ఉన్నారు, సేఫ్గా హ్యాపీగా గృహాలకు వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు, ప్రశాంతంగా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. అందులో మీరు కూడా ఉన్నారు. మీరు ఎంత హ్యాపీగా బతుకుతున్నారు, మీరు మీరు ప్రశాంతంగానే బతుకుతున్నారుగా. మీకు ఎన్నో ప్రమాదాలు తప్పాయి కదా, మీకు ఎన్నో ఆరోగ్య సమస్యల నుండి స్వస్థత లభించింది కదా, ఎన్నో రోగాల నుండి దేవుడు మిమ్మల్ని కాపాడాడు కదా. ఇవి మీరు దృష్టిలో పెట్టుకుంటే దేవుని ప్రేమ మీ ఎడల అంత బలంగా ఉంది, దేవుని ప్రేమ మీ ఎడల అంత చక్కగా ఉంది. ఆయన మిమ్మల్ని విడువడు, ఎడబాయడు.